నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ సెకండ్ మ్యాచ్ అమ్మాయి nineteen ninety six date of birth five four height BTech MBA complete అయింది ప్రొడక్ట్ మేనేజర్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు ఇరవై రెండు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో కానీ ఎనీ ఓసీ క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ వరుడు కావాలి నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి two thousand one date of birth five two height BSc complete అయింది పీజీ చేస్తుంది ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి nineteen ninety eight date of birth five three height BTech IIT చేశాడు సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది పదిహేను లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ రజకా క్యాస్ట్ అమ్మాయి nineteen ninety six date of birth five two height BTech complete అయింది సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది ఎనిమిది లక్షల ప్యాకేజ్లో ఉంది.